నిలయము, సకల సంపదలకు నిధి. మీ కృపతో దైన్యం నశిస్తుంది. మీ పాదాలకు సునాయాసంగా వందనం చేసిన వారి సమస్త పాపాలు ప్రక్షాళనమవుతాయి. ఇక భక్తిగా మీ పూజలు భజనలు చేసిన వారు ఎంతో ధన్యులు. సాయి యొక్క మందహాస వదనాన్ని చూస్తే ప్రపంచ దుఃఖాలన్నింటినీ మర్చిపోయి ఆకలి దప్పులు ఉడికిపోతాయి. వారిది అటువంటి అలౌకిక దర్శనం. వారు సదా అల్లామాలిక్ అన్న ధ్యానంలో ఉండేవారు. వారి మనసు ఏ కోరికలు లేకుండా, నిరభిమానంగా, లోభము లేకుండా, వాసన రహితంగా ఉండేది. వారి మహిమను ఎంతని వర్ణించను? అపకారం చేసే వారికి కూడా ఉపకారం చేసే వారి శాంత స్వభావాన్ని ఒక్క క్షణమైనా ఎవరూ మరవలేరు. వారిని అంతరంగంలో ప్రతిష్ఠించుకోండి. రాముడు, కృష్ణుడు కమలాల వంటి కన్నులు కలిగిన వారు. సత్పురుషులు ఒకటే కన్ను లేదా కన్నులు లేనివారు. దేవుని రూపం అందంగా ఉంటుంది. అయితే సత్పురుషులు ఎప్పుడూ ఆనంద స్వరూపులుగా ఉంటారు. భగవంతుని నేత్రాలు చివరి వరకు ఉంటాయి. సత్పురుషుని దృష్టికి అంతమంటూ అంటూ లేదు. ఏ యథామాం, నన్ను ఎవరు ఎలా భజిస్తే అలా వారిని ఫలితాన్ని ఇస్తానని దేవుడు అంటాడు. కానీ సత్పురుషులు నిందించే వారి యందు కూడా దయ కలిగి ఉంటారు. రాముడు, కృష్ణుడు మరియు సాయి ఈ ముగ్గురులో భేదం లేదు. వేరుకు ముగ్గురే అయినా వారు ఒక్కరే. అట్టి వారికి నిజంగా మరణం అన్న మాట మిథ్య. కాలునిపై కూడా శక్తి గల వారికి కాలం ఎలా బాధ పెట్టగలదు? ప్రారబ్ధ చింతక క్రియామణ కర్మలు మనకు తెలియవు. సాయి గురు మహారాజు కరుణాలు అని తెలుసుకుని వారిని కరుణిద్దామని ప్రార్థిద్దాం.